ఓరుగల్లు వాసులను దశాబ్దాలుగా ఊరిస్తున్న విమానాశ్రయ పునరుద్ధరణ కల సాకారం దిశగా మళ్లీ అడుగులు పడుతున్నాయి. ప్రాథమిక భూ సర్వే కోసం ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా కసరత్తు మొదలెట్టింది. క్షేత్రస్థాయి పరిశీలనలో భాగంగా 3 సర్వే విమానాలు మామునూరు రన్వే పైకి వచ్చాయి. అన్నీ అనుకూలిస్తే లోక్సభ ఎన్నికల తర్వాత విమానాశ్రయ పునరుద్ధరణ పనులు వేగవంతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. విమానాశ్రయం కల సాకారమైతే హైదరాబాద్ తర్వాత రాష్ట్రంలో అతిపెద్ద నగరంగా ఉన్న వరంగల్ నగరం ప్రపంచంతో మరింత అనుసంధానం కానుంది. విమాన ప్రయాణం కోసం హైదరాబాద్ లేదా విజయవాడ వెళ్లే వెతలు తప్పనున్నాయి.
కాకతీయుల కళా సంపదకు పుట్టినిల్లు ఓరుగల్లు. అడుగు పెడితే కాకతీయుల సామ్రాజ్య వైభవం కళ్లముందు కదలాడుతుంది. శత్రు దుర్భేద్యమైన రాతి కోటలు, అబ్బురపరిచే శిల్పకళా సంపద, లెక్కకు మించిన పురాతన కట్టడాలకు నిలువుటద్దం ఈ నగరం. చారిత్రక నేపథ్యం కలిగి ఉండటమే కాదు, నిట్ వంటి ప్రసిద్ధ విద్యాసంస్థలు, మరెన్నో కార్పొరేట్ ఆసుపత్రులతో దేశంలో విద్యా వైద్య హబ్గా గుర్తింపు పొందింది. అభివృద్ధిలో ఎంత పురోగమిస్తున్నా విమానాశ్రయం లేకపోవడం దశాబ్దాలుగా వరంగల్ నగరానికి పెద్ద లోటుగానే ఉంటూ వస్తోంది. ఒకప్పుడు సేవలందించిన మామునూరు విమానాశ్రయం పునరుద్ధరణ పనులు అదిగో ఇదిగో అంటూ సుదీర్ఘకాలం కాలయాపన జరగగా ఈ విషయంలో మళ్లీ కదలిక వచ్చింది. విమానాశ్రయ ప్రాథమిక భూ సర్వే కోసం airport authority of India AAI survey చేపట్టింది. గత ఏడాది అదనపు భూ కేటాయింపు జరగడంతో ఇటీవల క్షేత్రస్థాయి పరిశీలన వేగంగా జరుగుతోంది. మామునూరు ఎయిర్పోర్టులో గత వారం రోజులుగా హెలికాప్టర్లు సందడి చేశాయి. 1-2 విమానాలు ల్యాండ్ అయ్యాయి. ఏఏఐ అనుమతితో కొన్ని విమాన కంపెనీల ప్రతినిధులు ఇక్కడ ల్యాండింగ్కు ఉన్న వెసులుబాటును పరిశీలించారు. మరో వారం రోజుల పాటు ఈ సర్వేలు చేపట్టనున్నట్లు సమాచారం. కేంద్ర విమానయాన శాఖ ఆదేశాల మేరకే ఈ సర్వేలు జరుగుతూ ఉండడంతో ఓరుగల్లు వాసుల్లో గగనయానంపై ఆశలు చిగురిస్తున్నాయి. మామునూరు విమానాశ్రయంలో 6.6 కిలోమీటర్ల రన్వే, పైలట్, సిబ్బంది టెర్మినల్స్తో పాటు సుమారు 700 ఎకరాల వరకు భూమి ఉంది. మామునూరు విమానాశ్రయానికి ఒకప్పుడు 1871 ఎకరాల భూమి ఉండేది. నిజాం కాలంలోనే ఈ విమానాశ్రయం నుంచి విమానాలు రాకపోకలు సాగించేవి.
భారత్ చైనా యుద్ధ సమయంలో ఈ విమానాశ్రయం కీలక సేవలు అందించింది. ఆ తర్వాత దీని ప్రభావం క్రమంగా తగ్గిపోయింది. విమానాల రాకపోకలు తగ్గడంతో ఇది పూర్తిగా మూతపడింది. అప్పుడప్పుడు శిక్షణా విమానాలు మాత్రం నడుస్తున్నాయి. విమానాశ్రయం భూముల్లో నుంచి పోలీస్ బెటాలియన్, నవోదయ విద్యాలయం, వెటర్నరీ కళాశాలకు కొంత ఇవ్వడంతో 700 ఎకరాలు మిగిలింది. ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధికి ఎంతో కీలకంగా ఉంటుందనే లక్ష్యంతో మామునూరు విమానాశ్రయానికి 2021లోనే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా AAI సూత్రప్రాయంగా అనుమతులిచ్చింది. అయితే శంషాబాద్ విమానాశ్రయానికి 150 కిలోమీటర్ల దూరంలో మరో విమానాశ్రయం ఉండవద్దని దాని నిర్వహణ సంస్థ GMR విధించిన నిబంధన పునరుద్ధరణ పనులకు చాలా కాలంగా ఆటంకంగా ఉంటూ వచ్చింది. తాజాగా AAI క్షేత్రస్థాయి పరిశీలనతో ఈ పనుల్లో మళ్లీ కదలిక వచ్చినట్లయింది.
మామునూరు ఎయిర్పోర్టు 7వ నిజాం 1930లో ఏర్పాటు చేసినారు. 1981 వరకు మామునూరు ఎయిర్పోర్టు తన సేవలను కొనసాగించింది. తరువాత 1980లో ఎయిర్పోర్టుని ఆదరణ లేదు అనేటటువంటి కారణంతో మూసివేయటం జరిగింది. 1981 నుంచి కూడా ఎయిర్పోర్టు పునరుద్ధరణ కోసం అనేక రాజకీయ పార్టీలు, నాయకులు హామీలు ఇస్తూనే ఉన్నారు. కానీ ఇంతవరకు మామునూరు ఎయిర్పోర్టు పునరుద్ధరణ కార్యరూపం దాల్చలేదు. 2018లో కేంద్ర ప్రభుత్వము 2 టైర్ 3 టైర్ సిటీస్లలో ఎయిర్పోర్ట్లను పునరుద్ధరణ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఉడాన్ అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చిన తర్వాత మామునూరు ఎయిర్పోర్టు పునరుద్ధరణ కోసం అనేక ప్రయత్నాలు జరిగినాయి.
రాష్ట్రంలో 6 చోట్ల ప్రాంతీయ విమానాశ్రయాలు నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే కేంద్రాన్ని కోరింది. వరంగల్లోని మామునూరు విమానాశ్రయంతో పాటు ఆదిలాబాద్, పెద్దపల్లిలోని బసంతనగర్, నిజామాబాద్లోని జక్రాన్పల్లి, కొత్తగూడెం, మహబూబ్నగర్లోని గుడిబండలలో వీటిని ప్రతిపాదించారు. ఆ మేరకు 2019లో AAI ప్రాథమిక అధ్యయనం నిర్వహించి 6 నిర్మాణానికి అంగీకారం తెలిపింది. అయితే వీటిలో మొదట వరంగల్ విమానాశ్రయ పునరుద్ధరణ పనులు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం వరంగల్ ఎయిర్ స్ట్రిప్ పరిధిలో 700 ఎకరాలు ఉంది. ప్రాంతీయ విమానాశ్రయంగా తొలిదశ అభివృద్ధికి మరో 400 ఎకరాలు కావాలని AAI పేర్కొంది. అందులో భాగంగా 258 ఎకరాలు కేటాయిస్తూ గత ఏడాది ఆగస్టు 10న రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. హైదరాబాద్లోని GMR విమానాశ్రయంతో పాటు రక్షణ శాఖ నుంచి కూడా అనుమతి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఆ ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది.
ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా కనీసం 400 ఎకరాల భూసేకరణ కావాలి, 400 ఎకరాలను రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ చేసి ఇవ్వాలనేటటువంటి ఒక నిబంధన పెట్టడం జరిగింది. కనీసం 253 ఎకరాలైన ప్రస్తుతానికి సేకరించి ఇస్తే మామునూరు ఎయిర్పోర్టు తన పనులను పునరుద్ధరణ చేసుకోవడానికి వీలవుతుంది. మామునూరు ఎయిర్పోర్ట్ ద్వారా లోకల్ డొమెస్టిక్ ట్రాన్స్పోర్ట్నైనా పునరుద్ధరించుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి 2018 నుంచి కూడా అప్పటి రాష్ట్ర ప్రభుత్వము మామునూరు ఎయిర్పోర్ట్ పునరుద్ధరణకు కావలసినటువంటి భూమిని సేకరించి ఇవ్వలేకపోవటం వల్ల ఎయిర్పోర్ట్ చుట్టూ ప్రైవేటు భూములు ఉండటం ఒక అడ్డంకిగా మారటం, అదేవిధంగా శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ఏర్పాటు చేస్తున్నప్పుడు ఉన్నటువంటి నిబంధనల మేరకు 150 కిలోమీటర్ల లోపు ఎలాంటి విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయకూడదనేటటువంటి ఒక నిబంధన ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటివరకు మామునూరు ఎయిర్పోర్టు పునరుద్ధరణ జరగలేదనేటటువంటి అంశం వస్తుంది. కాబట్టి ఇప్పుడు Airport Authority of India Mamnoor ఎయిర్పోర్టుని పునరుద్ధరించడానికి సీరియస్గా ఉన్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం పునరుద్ధరణకు కావాల్సినటువంటి భూమిని సేకరించి ఇస్తే మామునూరు ఎయిర్పోర్టు పునరుద్ధరణ జరుగుతుంది.
వరంగల్లో దశాబ్ద కాలం కిందటే ఎయిర్ఫీల్డ్ను నిర్మించారు. అత్యవసర పరిస్థితులు సహా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైలట్ల శిక్షణ కోసం దాన్ని వినియోగిస్తున్నారు. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన సందర్భంగా అధికారులు దీన్ని ఉపయోగించారు. ఇది శంషాబాద్ విమానాశ్రయానికి 145 కిలోమీటర్లు, విజయవాడలోని గన్నవరం విమానాశ్రయానికి 200 కిలోమీటర్ల వైమానిక దూరంలో ఉంది. జీఎంఆర్ ఎయిర్పోర్టు నిర్మాణం సందర్భంగా 150 కిలోమీటర్ల పరిధిలో మరొకటి అభివృద్ధి చేయకూడదన్న నిబంధన ఉండడంతో ముందస్తు అనుమతి అనివార్యమైంది. విమానాశ్రయం ఏర్పడితే వరంగల్ నగరంలో పర్యాటకంతో పాటు వ్యాపార అభివృద్ధి కూడా జరగనుంది. హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరంగా ఉన్న వరంగల్కి పరిశ్రమల స్థాపనకు వ్యాపారులు ముందుకు వస్తారు. అనుకున్న స్థాయిలో పారిశ్రామిక అభివృద్ధి జరగకపోవడానికి కారణం ఇక్కడ విమానాశ్రయం లేకపోవడమే. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వరంగల్కు రావాలనుకునే పారిశ్రామికవేత్తలు శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుంచి 140 కిలోమీటర్ల రోడ్డు మార్గాన ప్రయాణించి రావాల్సి వస్తోంది. వరంగల్ కాకతీయ టెక్స్టైల్ పార్కులో పెట్టుబడులు పెట్టేందుకు అనేక విదేశీ కంపెనీలు ఆసక్తిగా ఉన్నాయి. అయితే ఢిల్లీ, హైదరాబాద్ నుంచి వరంగల్కు ఎయిర్ కనెక్టివిటీ లేకపోవడంతో పారిశ్రామికవేత్తలు ముందుకు రావడం లేదు. అలాగే మడికొండ ఏరియాలో IT కంపెనీల ఏర్పాటు కాకపోవడానికి కూడా ఎయిర్ కనెక్టివిటీ లేకపోవడమే కారణంగా చెబుతున్నారు. భూపాలపల్లిలో అపార బొగ్గు నిక్షేపాలు ఉండగా ఇక్కడ బొగ్గు ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉన్నా విమాన మార్గం లేకపోవడంతో పారిశ్రామికవేత్తలు ముందుకు రావటం లేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల వరంగల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వరంగల్లో అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మిస్తామని హామీ ఇవ్వడంతో దీని రాకపై ఆశలు చిగురిస్తున్నాయి.
ఈ వరంగల్ పట్టణానికి హైదరాబాద్ నగరంలో ఉన్నట్టు ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఎట్లయితే ఉందో మీకు కూడా వరంగల్ కు ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు మీకు ఎయిర్పోర్టును నిర్మించి సరాసరి విమానం వరంగల్లో దించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటది. వరంగల్ పట్టణానికి మహర్దశ కల్పించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మా మిత్రులకు నేను తెలియజేస్తున్నాను.
మామునూరు విమానాశ్రయం వస్తే మాత్రం వరంగల్ నగరానికి చాలా అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది. IT కంపెనీలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపార విస్తరణ జరుగుతుంది. టూరిస్ట్ హబ్గా డెవలప్మెంట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత మనకు లాజిస్టిక్స్ సప్లై కూడా పెరిగి ఆ రంగంలో అభివృద్ధి కూడా జరిగే అవకాశం ఉంది. ఈ విధంగా వరంగల్ ఎకనామిక్ గ్రోత్కి మామునూరు విమానాశ్రయం ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, లోక్సభ ఎన్నికల తర్వాత అయినా సరే 750 కోట్ల రూపాయల మౌలిక వసతుల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి అని అంటున్నారు. మరి ఆ విషయంలో చొరవ తీసుకోవాల్సిందిగా వరంగల్ నగర పౌరుల తరఫున నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా.
రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి దానివల్లనైనా కూడా వరంగల్ జిల్లాలోని ప్రజలంతా కూడా కొంచెం వరంగల్లో ఎయిర్పోర్ట్ వస్తుంది అనేటువంటి ఒక ఆశలలో వరంగల్ ప్రజానీకం అంతా కూడా ఉన్నది. అంతేకాకుండా వరంగల్కు ఈ ఎయిర్పోర్ట్ అనేది ఎందుకు ముఖ్యమనంటే ఈ రాష్ట్రం లోపల హైదరాబాద్ తర్వాత అంత ముఖ్యమైనటువంటి అంత గ్రేటర్ సిటీగా ఉన్నటువంటి సిటీ వరంగల్. సో సాఫ్ట్వేర్ విధంగా కావచ్చు, అనేక రకముల పరిశ్రమల కోసం కూడా వరంగల్లో టెక్స్టైల్ పార్క్ కూడా ఉంది. సో మనకేంటంటే ఈ పరిశ్రమలన్నింటినీ కూడా వరంగల్ లోపల వృద్ధి చెందాలన్నా కూడా, ఉద్యోగాలు పెరగాలన్నా కూడా మనకి ఈ యొక్క ఎయిర్పోర్ట్ అనేది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి కనీసం ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడినందుకైనా కూడా కనీసం ఇప్పటికైనా కూడా మనకు ఎయిర్పోర్ట్ వస్తుందనేసి మేము ఆశగా ఎదురు చూస్తున్నాం. కనీసం ఇప్పటికైనా కూడా మా యొక్క కల నిజం కావాలనేసి కోరుకుంటున్నాం.
ప్రభుత్వం జీఎంఆర్ సంస్థతో చర్చలు జరిపి మామునూరు విమానాశ్రయానికి 150 కిలోమీటర్ల నిబంధన నుంచి త్వరగా మినహాయింపు ఇచ్చేలా చూడాలని ఓరుగల్లు వాసులు కోరుతున్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా, ఏ రాజకీయ నేత వరంగల్ వచ్చినా చెప్పే మొదటి మాట, ఇచ్చే తొలి హామీ వరంగల్ విమానాశ్రయ పునరుద్ధరణే. అయితే ఆ హామీలు ఆచరణలోకి మాత్రం రావట్లేదు. మరి ఇప్పుడు జరుగుతున్న సర్వే పనులు ముందుకు సాగి విమానాశ్రయ పునరుద్ధరణ కల నెరవేరుతుందా లేక అక్కడితో ఆగిపోతుందా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది.